వచ్చేటప్పుడు పక్షవాయువు గలవాడు యేసుక్రీస్తు వారి కోసం ఎందుకు వచ్చాడు? అతని ఉద్దేశం ఏంటి తల్లి? రోగాన్ని పోగొట్టుకోవాలని. రోగాన్ని పోగొట్టుకోవాలని వచ్చిన వాడు రోగం ఒక్కటే పోగొట్టుకోలే, దానితో పాటు ఏం పోగొట్టుకున్నాడు? పాపాన్ని కూడా పోగొట్టుకున్నాడు. ఈరోజు నువ్వు యేసుక్రీస్తు వారి దగ్గరికి రోగం పోగొట్టుకోనికే వచ్చినా పర్లేదు, పోయేటప్పుడు మాత్రము రోగంతో ఒక్కరి పోగొట్టుకొని మాత్రమే పోకు. పోయేటప్పుడు రోగంతో పాటు నీ పాపాన్ని కూడా పోగొట్టుకొని వెళ్ళిపో. అప్పుడు నీ జీవితము బాగుపడుతుంది. మన జీవిత లక్ష్యము, టార్గెట్ ఎంత గొప్పదై ఉండాలో తెలుసా? నీ బ్రతుకు కాలంలో లక్ష మందిని మార్చు అని నేను చెప్పాను, వెయ్యి మంది మార్చని కూడా నేను చెప్పాను, వంద మంది కూడా కాదు, పది మంది కూడా కాదు. నేనంటాను, నీ ఆత్మను నువ్వు రక్షించుకొని చేతనైతే ఒక్క ఆత్మను రక్షించు చాలు. ఆ ఒక్కడు మారితే పరలోకంలో ఏం జరుగుతుందట? పండగ జరుగుతుంది. ప్రియమైన దేవుని వాళ్ళు, పరలోకంలో సంతోషం, పండగ తెలుసా? అది కదా నిజమైన పండగ అంటే. సావక ముందు ఎవరైతే దేవునితో ఉంటారో చచ్చిపోయిన తర్వాత వాళ్ళు మాత్రమే ఎక్కడుంటారు? దేవునితో ఉంటారు. సిలువలో దొంగ చావుకు ముందు ఎవరితో ఉన్నాడో తెలుసా? ప్రభువా, నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకో. తన మనసులో ప్రభుకు చోటిచ్చాడు. సిలువలో దొంగ సావక ముందు దేవునితో ఉన్నాడు, చచ్చిపోయిన తర్వాత కూడా ఎవరితో ఉన్నాడు? దేవునితోనే ఉన్నాడు. నేడు నువ్వు నాతో కూడా పరదేశులో ఉందు. ఎవరైతే చావక ముందు దేవునితో ఉంటారో వాళ్ళు మాత్రమే చచ్చినాక దేవునితో ఉన్నాడు. నీ ప్రాణం ఎక్కడ పోవాలంటే దేవునిలోనే, దేవునితోనే నీ ప్రాణము పోవాలి. వెంట్రుకలు దూరమైనందుకు కాదు సాంసోను గారు బలహీనపడిపోయింది, దేవుడు దూరమైనందుకే సాంసోను గారు బలహీనమై పడిపోయాడు. నీ జీవితంలో నీ బలహీనత అనేది ఎప్పుడు ఎదురవుతుందో తెలుసా? దేవుడు ఏ క్షణమైతే నిన్ను వదిలేస్తాడో, నువ్వు ఏ క్షణమైతే దేవుణ్ణి, దేవుని సహవాసాన్ని, దేవుని సన్నిధానాన్ని వదిలేస్తావో అప్పుడే నీ ఆత్మీయ జీవితం ఏమైపోతుంది? బలహీనమైపోతుంది. నీ బ్రతుకును సర్వనాశనం చేయడానికి అపవాదికి బలం చేకూరుతుంది. అప్పుడే నీ జీవితం సర్వనాశనం అయిపోతుంది. బలహీనపడకుండా నువ్వేం చేసుకుంటున్నాలి? జాగ్రత్తగా ఉండాలి. ఆదాము ఒక్కసారే తప్పు చేశాడు, రెండోసారి తప్పు చేశాడా? చేయలే. ఎందుకు చేయలే? రెండోసారి అపవాది శోధించలేదు అనుకుంటున్నారా? శోధించింటది విడిచిపెడుతుందే? రెండోసారి శోధించినా, మూడోసారి శోధించినా, ఎన్నిసార్లు శోధించినా మళ్ళీ తప్పు చేయలేదంటే కారణం ఒకటే ఒకటి, కఠినమైన నిర్ణయం ఒకటి తీసుకున్నాడు. దావీదు గారు బెస్తబా విషయంలో తప్పు చేశాడు. రెండోసారి తప్పు చేయలేదంటే అపవాది శోధించకుండా వదిలేసిందా?
నా నేను నా కన్నులతో నిబంధన చేసుకుని ఉన్నానని ఎందుకన్నాడు ఆ మాట? రెండోసారి కూడా ఏం చేసి ఉంటుంది? అది శోధించింటది. మూడోసారి, నాలుగోసారి ఎన్నిసార్లు శోధించినా బెస్తబా విషయంలో చేసిన తప్పుతోనే తన మనసులో ఒక కఠినమైన నిర్ణయము తీసేసుకున్నాడు. నీ జీవితంలో, నా జీవితంలో కూడా అలాంటి కఠినమైన నిర్ణయమే తీసుకోవాలి. డాక్టరు సావు బ్రతుకుల ఇన్ఫర్మేషన్ చెప్పేటప్పుడు ఎలా అయితే నీ చెవులు రిక్కబొడుచుకొని జాగ్రత్తగా విన్నావో, దేవుని వాక్యం ముందర కూర్చున్నప్పుడు అన్నిటినీ పక్కన పెట్టి, వేరే ధ్యాసలేమి పక్కన పెట్టి దేవుని వాక్యం మీద మాత్రమే శ్రద్ధ నిలబెట్టాలి. నువ్వు వాక్యం వినేటప్పుడు ఎంత శ్రద్ధగా నిలబెట్టాలంటే, చర్చిలో కూర్చున్న వాక్యం ఏంటంటే బయట వరదలు వచ్చి, బయట సునామీ వచ్చి కొట్టుకొని పోతున్నా కానీ, బయట విలయతాండవంతో సావు కేకలు వినపడుతున్నా కానీ, నీ శ్రద్ధ మాత్రం దేని మీద ఉండాలో తెలుసా? వాక్యం మీద మాత్రమే ఉండాలి. కాలం దగ్గర పడినప్పుడు ఇక నుంచి నేను రాజభోగాలు అనుభవించాల్సిన అవసరం లేదు. ఒకటే ఒకటి ఉపవాసం ఉన్నదట, గోనె పట్టలు కట్టుకోవడానికి తన జీవితాన్ని ఏం చేస్తుందో తెలుసా? కాలం దగ్గర అయ్యే కొద్దీ దేవునికి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేసింది ఎస్తేరు మొదటగా. నీ కాలం దగ్గర పడుతుంటంటే ఒకటే ఒకటి, నీ కాలం నిన్ను పలకరించకముందే నువ్వు కూడా ఎవరికి దగ్గర అవ్వాలి? ఎస్తేరు ఉపవాసం ఉండి దేవునికి ఎలా అయితే దగ్గరగా బతికిందో, కాలం దగ్గర పడే టైంలో నీ జీవిత కాలంలో నీ కాలం కూడా దగ్గర పడుతుంటుంది. కాలం దగ్గర అయ్యే కొద్దీ నువ్వు ఉపవాసాలు చేస్తావో, నీ భక్తి జీవితంలో ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు ఎవరికి దగ్గరగా ఉండాలి? నీ చావు నీకు దగ్గర అయ్యే లోపు నువ్వు దేవునికి దగ్గర అవ్వాలి, గుర్తుపెట్టుకో. కాలం దగ్గర పడినప్పుడు ఇక నుంచి నేను రాజభోగాలు అనుభవించాల్సిన అవసరం లేదు. ఒకటే ఒకటి ఉపవాసం ఉన్నదట, గోనె పట్టలు కట్టుకోవడానికి తన జీవితాన్ని ఏం చేస్తుందో తెలుసా? కాలం దగ్గర అయ్యే కొద్దీ దేవునికి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేసింది ఎస్తేరు మొదటగా. నీ కాలం దగ్గర పడుతుంటంటే ఒకటే ఒకటి, నీ కాలం నిన్ను పలకరించకముందే నువ్వు కూడా ఎవరికి దగ్గర అవ్వాలి? ఎస్తేరు ఉపవాసం ఉండి దేవునికి ఎలా అయితే దగ్గరగా బతికిందో, కాలం దగ్గర పడే టైంలో నీ జీవిత కాలంలో నీ కాలం కూడా దగ్గర పడుతుంటుంది. కాలం దగ్గర అయ్యే కొద్దీ నువ్వు ఉపవాసాలు చేస్తావో, నీ భక్తి జీవితంలో ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు ఎవరికి దగ్గరగా ఉండాలి? నీ చావు నీకు దగ్గర అయ్యే లోపు నువ్వు దేవునికి దగ్గర అవ్వాలి, గుర్తుపెట్టుకో. కాలం దగ్గర పడినప్పుడు ఇక నుంచి నేను రాజభోగాలు అనుభవించాల్సిన అవసరం లేదు. ఒకటే ఒకటి ఉపవాసం ఉన్నదట, గోనె పట్టలు కట్టుకోవడానికి తన జీవితాన్ని ఏం చేస్తుందో తెలుసా? కాలం దగ్గర అయ్యే కొద్దీ దేవునికి దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేసింది ఎస్తేరు మొదటగా. నీ కాలం దగ్గర పడుతుంటంటే ఒకటే ఒకటి, నీ కాలం నిన్ను పలకరించకముందే నువ్వు కూడా ఎవరికి దగ్గర అవ్వాలి?
ఎస్తేరు ఉపవాసం ఉండి దేవునికి ఎలా అయితే దగ్గరగా బతికిందో, కాలము దగ్గర పడే టైంలో నీ జీవిత కాలంలో నీ కాలం కూడా దగ్గర పడుతుంటుంది. కాలం దగ్గర అయ్యే కొద్దీ నువ్వు ఉపవాసాలు చేస్తావో, నీ భక్తి జీవితంలో ఏం చేస్తావో నాకు తెలియదు, కానీ నువ్వు ఎవరికి దగ్గరగా ఉండాలి? నీ చావు నీకు దగ్గర అయ్యే లోపు నువ్వు దేవునికి దగ్గర అవ్వాలి, గుర్తుపెట్టుకో. ఒకటి బయట బాధలు కలిగాయట. ఏరా మందు తాగుతున్నావు అంటే ఈడేం చెప్తాడు? నాకు కలిగిన బాధను మర్చిపోవడానికి మందు తాగుతున్నాడట. నీ బాధను తాత్కాలికంగా మర్చిపోవడం కోసం మందు తాగడం అలవాటు చేసుకుంటే ఆ మందు లోపలికి వెళ్ళి తాత్కాలికంగా కాదు, జీవితాంతం నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. తాత్కాలిక ఉపశమనాల కోసం నీ జీవితాన్ని నాశనం చేసుకోవద్దు. పాపం విషయంలో కూడా అంతే. నీకు ఏది కలిగినా కానీ తాత్కాలిక ఉపశమనం కోసం పాపం చేయకండి. అది అప్పటికి మాత్రమే బాగుంటుంది, కానీ అది నీ జీవితాన్ని ఏం చేస్తుందో తెలుసా? ముగింపు వరకు సర్వనాశనం చేస్తుంది. మొర్దెకై గారు ఎస్తేరు దగ్గరికి వచ్చి ఒక మాట అంటున్నాడు. ఏమంటున్నాడంటే, అమ్మా నువ్వు చేయాల్సిన సమయం వచ్చింది. ఒకవేళ నువ్వు పని చేయకపోతే సహాయము మరొక చోట నుండి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుందో కూడా తెలియదు, కానీ ఈయన విశ్వాసం ఏంటో తెలుసా? ఖచ్చితంగా రావడం అయితే వస్తుంది. అది విశ్వాసం. నీ జీవిత కాలంలో దేవుడు ఒక మేలు చేస్తాడని నమ్మకం నీకుంటే ఎక్కడి నుంచి వస్తుందని మాత్రం నువ్వు టెన్షన్ పడాకు, ఖచ్చితంగా వచ్చి తీర్త. దీనినే నమ్మకం అంటారు, దీనినే విశ్వాసం అంటారు. ఈ విశ్వాసం ఎవరిలో కనపడుతుంది? మొర్దెకైలో కనపడుతుంది, కానీ నీలో కనిపించట్లే. యేసుక్రీస్తు వారు కూడా ప్రార్థన చేశాడట. ప్రార్థన చేస్తున్న టైంలో ఆయన వస్త్రాలు ఎలా మెరుస్తున్నాయట? తెల్లగా దగదగ దగదగా మెరుస్తున్నాయట. నువ్వు కూడా ప్రార్థన చేస్తే నీ వస్త్రాలు కాదు మెరవాల్సింది, నీ బ్రతుకులు మెరవాలి, నీ జీవితం మెరవాలి. ఈ మెరుపు ఎక్కడికి కనిపించాలో తెలుసా? సాక్షాత్తు పరలోకంలో నీ వెలుగు కనిపించాలి. ఎవడ్రాయుడు తన పాపాలు ఇంత ఒప్పుకుంటున్నాడు, ఒక సుంకరి ప్రార్థన చేసేసరికి ఆయన వెలుగు ఎక్కడ మెరిసిందో తెలుసా? పరలోకంలో ఎరిగింది. నీ ప్రార్థన కూడా, నీ వెలుగు కూడా ఎక్కడ వెలగాలంటే పరలోకంలో దగదగ దగదగ మెరిసే విధంగా ఉండాలి. అలాంటి శక్తివంతమైన ప్రార్థన నీకు అలవాటు కావాలి. తిరగలి విసిరేటప్పుడు కళ్ళ ముందర తన గతానంతటిని జ్ఞాపకం చేసుకొని నేను పుట్టిందేంటి, నేను చేస్తున్నదేంటని సాంసోను గారు ఎలా అయితే ఆలోచన చేశాడో, నీ జీవిత కాలంలో ఒక చోట కూర్చొని ఆలోచన చేసేటప్పుడు నీ జన్మ పరమార్థం కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. నువ్వు పుట్టింటి ఎందుకు, ఇప్పుడు నువ్వు బ్రతుకుతున్న తీరేంటి, దేవుడు నిన్ను ఎందుకు పుట్టించాడు, నువ్వు బ్రతుకుతున్న విధానం ఏంటి? సంసోను గారు కళ్ళు తెరుచుకున్న సమయం ఎలా అయితే ఆసనమైందో, నువ్వు కళ్ళు తెరుచుకోవాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. నువ్వు పుట్టిన పరమార్థం ఏంటో తెలుసుకో.
మనకి ఏదైనా అలర్జీ లేచింది అనుకోండి, చేతులకు కానీ ఎక్కడైనా కానీ, చేతులకు అలర్జీ రాగానే భయంకరంగా నవ్వదీస్తుంది. వెంటనే మనం ఏం చేస్తామో తెలుసా? దాని దగ్గర మనము గోకుతాం. గోకగానే కొద్దిసేపటికి ఆ నవ్వ ఏమైపోతుంది? తగ్గిపోతుంది. మనం ఏమనుకుంటాం? అయిపోయిందిలే అనుకుంటాం. నిజంగా చెప్పమంటారండి, గోకగానే తాత్కాలిక ఉపశమనం మాత్రమే నీకు కలుగుతుంది. పది నిమిషాల తర్వాత మళ్ళీ మొదలవుతుంది. తప్పు చేసిన తర్వాత నువ్వు కూడా చేస్తున్నది ఏంటంటే తాత్కాలిక ఉపశమన పనులు మాత్రమే చేస్తూ ఉన్నావు. పర్మనెంట్గా దాని సొల్యూషన్ నువ్వు ఆలోచన చేయట్లే. నీ జీవితంలో నా జీవితంలో ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తప్పు చేసిన తర్వాత తాత్కాలిక ఉపశమనంతో ఏం కాదులేని మనసును సర్దు చెప్పుకొని ముందరికి పోకు. పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచన చేసి నిర్ణయం తీసుకుని ముందుకు సాగిపోతున్నా. మనకి ఏదైనా అలర్జీ లేచింది అనుకోండి, చేతులకు కానీ ఎక్కడైనా కానీ, చేతులకు అలర్జీ రాగానే భయంకరంగా నవ్వదీస్తుంది. వెంటనే మనం ఏం చేస్తామో తెలుసా? దాని దగ్గర మనము గోకుతాం. గోకగానే కొద్దిసేపటికి ఆ నవ్వ ఏమైపోతుంది? తగ్గిపోతుంది. మనం ఏమనుకుంటాం? అయిపోయిందిలే అనుకుంటాం. నిజంగా చెప్పమంటారండి, గోకగానే తాత్కాలిక ఉపశమనం మాత్రమే నీకు కలుగుతుంది. పది నిమిషాల తర్వాత మళ్ళీ మొదలవుతుంది. తప్పు చేసిన తర్వాత నువ్వు కూడా చేస్తున్నది ఏంటంటే తాత్కాలిక ఉపశమన పనులు మాత్రమే చేస్తూ ఉన్నావు. పర్మనెంట్గా దాని సొల్యూషన్ నువ్వు ఆలోచన చేయట్లే. నీ జీవితంలో నా జీవితంలో ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, తప్పు చేసిన తర్వాత తాత్కాలిక ఉపశమనంతో ఏం కాదులేని మనసును సర్దు చెప్పుకొని ముందరికి పోకు. పర్మనెంట్ సొల్యూషన్ ఆలోచన చేసి నిర్ణయం తీసుకుని ముందుకు సాగిపోతున్నా. సూర్యకిరణాలు ఆకాశం నుంచి భూమిని తాకడానికైనా లేట్ అవుతుందేమో కానీ నువ్వు ప్రార్థన చేయగానే దేవుడు ఇచ్చే రిప్లైకి మాత్రము లేటు కాదు. సూర్యకిరణాలు ఆకాశం నుండి భూమి మీదకి రావాలంటే సుమారుగా ఎనిమిది నిమిషాలైనా పడుతుంది. అదే నువ్వు మోకాలేయగానే నీ కోసం సమాధానము సిద్ధమై రావడానికి ఎనిమిది నిమిషాలు కాదు, అసలు క్షణమాత్రము కూడా ఆలస్యం కాదు. ఇక్కడ దానియేలు మోకాలేసాడట, ఆల్రెడీ సమాధానము ఆకాశం నుంచి కాదట బయలుదేరింది. ఎక్కడి నుంచి? ఆకాశ మహాకాశాలు, సూర్య చంద్ర నక్షత్రాలు, గ్రహాలు, నక్షత్ర మండలాలు, ఎక్కడో ఆకాశం అంచు దాటుకుని వెళ్తే పరలోకం ఉంటుంది. పరలోకం నుంచి సమాధానము క్షణమాత్రములోనే బయలుదేరింది. చూసారా? విశ్వాస సహితమైన ప్రార్థనకు అంత శక్తి ఖచ్చితంగా ఉంటుంది తల్లి.
బైబిల్లో ఒక మాట అంటది, నీ సహోదరుని చూసి ద్రోహి అంటే నరకానికి పోతారట. సహోదరుడు అంటే అబ్బాయి ఒకటి అనుకుంటున్నారు. ఆత్మీయ జీవితంలో సాగుతున్న నీ భార్య కూడా నీకు ఎలాంటిది? సహోదరి సహోదరుడే. పక్కనోళ్ళను ద్రోహి అంటేనే నరకానికి పంపించా ఉంటే, ఆత్మీయ జీవితంలో నీ భార్యను ఇంత దారుణంగా తిడుతూ ఇంత దారుణంగా మాట్లాడుతూ ఉంటే నిన్ను నరకానికి పంపించడు అనుకుంటున్నారా? ఖచ్చితంగా పంపిస్తాడు. ఆత్మీయ జీవితంలో సాగుతున్న మన కుటుంబము బయటోళ్ళ కంటే ఎక్కువగా మనం బాగా చూసుకోవాలి. అనవసరంగా కోపం వచ్చిన ప్రతిసారి భార్య మీద, పిల్లల మీద, తల్లి మీద, చెల్లి మీద చూపించడం కాదు. ఒకవేళ అలా కోపాన్ని చూపించినావు అనుకో, కోపంలో నోరు జారి ఒక్క మాట అడిగినా కానీ తీర్పు రోజున నువ్వు లెక్క చెప్పుకో. సముద్రంలో రేగిన తుఫాను వల్ల ఎగిసిపడే అలలని కంట్రోల్ చేయడం ఎంత కష్టమో, శరీరంలో కోరికలు సెలరేగినప్పుడు మన మనసులో పుట్టే ఆలోచనలు అదుపు చేయడం కూడా అంతే కష్టం. అస్సలు దాన్ని పట్టుకొనే పట్టుకోలేం. అలాంటి టైంలో అలలు అనసగలిగింది ఒకటే ఒకటి, ఆ రోజు దేవుని మాట అలలు అలసింది. అలాంటి టైంలో కోరికలు సెలరేగిపోయినప్పుడు నీ హృదయంలో పుట్టే ఈ ఆ తప్పుడు ఆలోచనలు అనసడం కూడా దేనితో సాధ్యమవుతుంది తెలుసా? యేసుక్రీస్తు వారి మాటతో మాత్రమే సాధ్యమవుతుంది. అలాంటి బీభత్సకరమైన సిచ్యువేషన్లో ఒకటే ఒకటి వాక్యాన్ని తెలిసి వాక్యాన్ని ఆలోచన చేసి నీ శరీరంలో పుట్టే ఆ కోరికల అలల యొక్క తాకిడిని అని చేసుకోవాలి. ఒక వ్యక్తికి మన జీవితంలో, అంటే మన బ్రతుకు కాలంలో ఎదుట ఉన్న ఒక వ్యక్తికి మన ద్వారా తీరని అన్యాయమే జరిగిందనుకోండి, పొరపాటునది కూడా, అంటే మన వల్ల ఒక వ్యక్తి కాలు ఎరిగిపోవడం కానీ, కళ్ళు పోవడం కానీ, చేతులు ఇరిగిపోవడం కానీ, అవి ఇంకెప్పుడు తిరిగి రానివి ఏవైనా పోయాయి అనుకో, ఆ వ్యక్తి కుంటుతూ ప్రతిసారి కనపడుతున్న ప్రతిసారి మనకి ఎలా ఉంటుందో తెలుసా? బా బాధ ఎట్టుంటుందంటే వర్ణనాతీతం అండి నిజంగా చెప్పాలంటే. వాడు చూసినప్పుడల్లా వాడి కన్ను ఎందుకు పోయిందంటే నేను చేసిన ఆ పొరపాటు వల్లే ఆ బాధ తట్టుకోలేం. ఒకవేళ పొరపాటు నా వ్యక్తి ప్రాణమే పోతే ఇక ఏమన్నా ఉంటుందే? పొరపాటున మన వల్ల పక్కనోడు చచ్చిపోతుంటేనే అంత కుమిలిపోతుంటాం కదా. మన వల్లనే, మన కోసమే ఆ ప్రభు ఆ సిలువలో నలిగిపోయి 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 అంత దారుణంగా చచ్చిపోతే మనకి ఎలాంటి చలనము రావట్లేదు. చూసినాడా? రోజు ఒక పిరిగడు ఇసుక తీసుకొని మీ ఇంట్లో ఒక మూలను వేస్తున్నా అంటే రోజు ఒక పిరిగడు ఒక నెలకి ఎంత అవుతుంది? ఒక సంవత్సరానికి ఎంత అవుతుంది? నీ అరవై ఏళ్ళ కాలానికి ఎంత అవుతుంది? రోజు కొద్దిగా దేవుని పని చేసినా కానీ నీ సావు ముగించే లోపు దేవుని కోసం చేసినది చాలా ఎక్కువే అవుతుంది ప్రేమన దేవుని వాళ్ళు. ఏమంటే ఒకటేసారి ఓ అంత చేస్తాం అనుకోకు, రోజు కొద్దిగా చేయి, చివరికి అది అంతే అవుతుంది. ఒకేసారి అంత చేస్తానని మో ఇంత చేయలేనా అని నువ్వు విడిచిపెట్టిపోవడం కంటే రోజు కొద్ది కొద్దిగా చేసినా కానీ నీ సావులోపు అంతా చెయ్యొచ్చు ప్రేమన దేవుడు వాళ్ళు. వెనకడుగేయకండి, కాలం సంకుచితమై ఉన్నది కాబట్టి చాలా జాగ్రత్తగా కళ్ళు తెరుచుకొని మనము ప్రవర్తిద్దాం. అలా మీరు నేను మనమందరం ఉండాలని ఆశపడుతున్నాం. నిజంగా ఒక మాట చెప్పమంటాను, ఎప్పుడు మనం తప్పు చేస్తామో తెలుసా? తప్పు ఎప్పుడు చేస్తామంటే మనం చేసేది మనకు కరెక్ట్ అనిపించినప్పుడే తప్పు చేస్తాం. నువ్వు చేసేది నీకు కరెక్ట్ అనిపించేప్పుడే తప్పు చేస్తావు. అది కూడా ఎప్పుడు అనిపించదో తెలుసా? నువ్వు వాక్యానికి దూరంగా ఉన్నప్పుడే అలా అనిపిస్తుంది. ఎందుకంటే మన దారి మనకి ఎప్పుడు కరెక్ట్గానే ఉంటుంది, కానీ అది ఎక్కడికి తీసుకుని వెళ్తుంది? నరకానికి తీసుకుని వెళ్తుంది. గాడిదకు గంత కట్టి బిలాము గాడిద మీద కూర్చొని పోయేటప్పుడు ఆడి దారి అది కరెక్టే అనిపించింది, కానీ చివరికి అది ఎంత దూరం తీసుకుపోయిందో తెలుసా? వాడిని చివరకు నరకానికి తీసుకుని వెళ్ళింది. నీ జీవితకాలంలో నా జీవితకాలంలో ఇలాంటిదే. నీ దృష్టికి కరెక్ట్ అనిపించుకున్నప్పుడు మాత్రం ముందడుగు వేయకు. దేవుని వాక్యాన్ని ముందర పెట్టుకుని దేవుని దృష్టికి ఇది సరైనదా కాదని ఆలోచన చేసుకొని ముందర కూడా వేయి, అప్పుడు నువ్వు పాపం చేయకుండా ఉంటావు.